ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీన వినుకొండ ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఆవరణలో మెగా జాబ్ మేళా జరుగుతుందని ప్రభుత్వ చీఫ్ జీవి తెలిపారు. శుక్రవారం జాబ్ మేళకు సంబంధించిన పోస్టర్లను చీఫ్ విప్ కార్యాలయంలో ఆయన ఆవిష్కరించారు. సీఎం చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు 20 లక్షలకు పైగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించటం లక్ష్యంగా పనిచేస్తున్నారని వివరించారు. 22వ తేదీన జరిగే మెగా జాబ్ మేళకు ప్రముఖ కంపెనీలు 30కి పైగా వస్తున్నాయని తెలిపారు. వినుకొండ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతీ యువకులు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. జాబ్ మేళా ఇంటర్వ్యూలకు హాజరయ్యేందుకు దరఖాస్తు చేసుకునే నిరుద్యోగులకు సోషల్ మీడియా ద్వారా లింకు పంపడం జరుగుతుందని, ఆన్లైన్ లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చునని తెలిపారు.
నిరుద్యోగ యువతకు గొప్ప అవకాశం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు 20 లక్షల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి ఈ రాష్ట్రంలో అనేది లక్ష్యం. అందుకోసమే ఈరోజు ఈ ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నాం. గతంలో వినుకొండలో 500 మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చాం. మళ్ళీ ఈ నెల 22వ తారీఖున జాబ్ మేళా వినుకొండ పట్టణంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఈ గొప్ప సదవకాశాన్ని నిరుద్యోగ యువతి యువకులు ఈ జాబ్ మేళా అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈరోజు 30 నుండి 35 కంపెనీలు వినుకొండకు వస్తున్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళు ఈరోజు వినుకొండ వస్తున్నారు. డైకిన్ కంపెనీ, అలాగే టాటా కంపెనీ, అలాగే Shanmukha Agritech, Tech Mahindra, Hetero Drugs, ఇట్లా చాలా ఫేమస్ కంపెనీలు 30 కంపెనీలు పైగా మన వినుకొండ వస్తున్నాయి. కాబట్టి నిరుద్యోగి యువతి యువకులందరూ కూడా అప్లై చేయండి. అప్లై చేయడానికి అవకాశం ఉంది. ఉదయం సోషల్ మీడియాలో లింక్ పంపిస్తున్నాం. ఆ లింక్ ద్వారా పూర్తి వివరాలు మీరు పంపించాల్సిందిగా కోరుతున్నాను. ఆన్లైన్లో లింక్ ద్వారా అప్లై చేసుకోవాల్సిందిగా నిరుద్యోగ యువత యువకులు కోరుతున్నాం. ఆ రోజు ఉదయం 9 గంటలకే వచ్చి మీ ఇష్టం వచ్చిన కంపెనీ, ఒక కంపెనీ కాదు, అవసరమైతే 2-3 కంపెనీలు కూడా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే హక్కు మీకుంది. మీరు సెలెక్ట్ అయ్యి మీరు ఉద్యోగాల్లో నియామకం అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చంద్రబాబు గారి ఆశయం నెరవేరాలని, 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో వినుకొండలో ఈ జాబ్ మేళా పెట్టడం జరిగింది. నిరుద్యోగ యువత యువకులు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మంచి జాబ్ సంపాదించి జాబులో స్థిరపడాలని కోరుకుంటున్నాను.